సోషల్ మీడియాని గురించి మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు ఏదో అభయం ఇచ్చినట్లుగా మాట్లాడతారు. మహిళలు, మీకు నేను అండగా ఉన్నాను, మీకు ఎవరైనా కానీ సోషల్ మీడియాలో మిమ్మల్ని ఏమైనా అంటే పోలీసు వాళ్ళు వచ్చి కాలర్ పట్టుకునేటట్లు చేస్తానని చెప్పి చెప్తున్నావే. ఈ జిల్లాలో ఏం జరిగింది తెలియదా చంద్రబాబు నాయుడు గారు? కళ్ళు మాత్రమే మూసుకున్నావు అనుకుంటే చెవులు కూడా మూసుకున్నావా? నీ ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చెప్పలేదా? సొంతం నీకు వరుసకు చెల్లి, చెల్లో అక్క సోదరైతుంది, మీ శ్రీమతికి వదినైతుంది, నీకు రాజకీయ భిక్షబెట్టి పిల్లనిచ్చిన ఎన్టీ రామారావు కోడలైతుంది, జూనియర్ ఎన్టీఆర్ తల్లి అవుతుంది. మహిళని మీ తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధి దగ్గుపాటి ప్రసాద్ గారు కించపరిస్తే ఒక్క మాట మాట్లాడవా? వారికైతే వారైతే పోలీసు వాళ్ళు కాలర్ పట్టుకోరా? వారిని అడగాలని పోయిన వాళ్ళు మాత్రమే కాలర్ పట్టుకుంటున్నారే ఈ జిల్లాలో పోలీసు వాళ్ళు. దాని గురించి ఏం చెప్పవా నువ్వు?